Hi అండి, welcome back to Sweet Tooth Bakes. నేను మీ లక్ష్మిని. నిజంగా mysorepak ఇంత పర్ఫెక్ట్గా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాగా వచ్చింది. అసలు ఆ టెక్స్చర్ కానీ ఆ కలర్ కానీ చాలా బాగా కుదిరింది. చూడండి ఎంత బాగుందో. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి ఇప్పుడు మీకు ఈ రెసిపీ చెప్పబోతున్నాను. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ఒక బౌల్లోకి శనగపిండి తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ శనగపిండి తీసేసి మైదా వేసుకోవాలి. అదే టేబుల్ స్పూన్తో వేసి ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. వేపేసి మళ్ళీ అదే బౌల్లోకి తీసుకొని కరిగించిన నెయ్యి వేసి పేస్ట్ లాగా కలుపుకోవాలి. ఇలాగ పేస్ట్ లాగా కలుపుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఏదైనా గిన్నె పెట్టుకొని దాంట్లో పంచదార వేసి కొంచెం నీళ్లు పోసి లేత పాకం, మరీ పాకం కూడా రాకూడదండి, మనకి పాకం తీగ వచ్చి వచ్చినట్టు ఉండాలి. అలా పాకం వచ్చేంత వరకు పాకం పట్టుకోవాలి. ఇలా పంచదార కరిగాక దీంట్లో కొంచెం Yellow colour వేసుకొని, కలర్ కావాలంటే కలర్, లేకపోతే సాఫ్రాన్ ఉంటే కొంచెం నానబెట్టి అది వేసుకోవచ్చు. కలర్ వేసి కలిపి చూసారా, ఇలా తీగ వస్తూ వచ్చి వచ్చినట్టు ఉండాలన్నమాట. ఇది పర్ఫెక్ట్. ఇలా వచ్చాక మనం కలిపి పెట్టి ఉంచుకున్న శనగపిండి అంతా దీంట్లోకి వేసుకుని బాగా కలుపుకొని పక్కన స్టవ్ ఆన్ చేసి నేతి గిన్నె పెట్టి అది ఆన్లోనే ఉంచాలండి. ఆ వేడిగా అవుతున్న నెయ్యిని దీంట్లో పోస్తూ అది బాగా నురగ వచ్చి మళ్ళీ ఆ వేడి తగ్గాక మళ్ళీ ఇంకొకసారి అలా నెయ్యి పోస్తూ ఉండాలి. మీరు దీంట్లో నెయ్యి సగం నూనె సగం కూడా వేసుకోవచ్చండి. నెయ్యి అంతా బయటకి వదిలేంత వరకు నెయ్యి పోస్తూనే కలుపుతూనే ఉండాలండి. మీకు ఏదైతే మెజర్మెంట్స్ చెప్తానో ఆ నెయ్యి అంతా వేయాల్సి వస్తుందండి. మెజర్మెంట్స్ అంతా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకి నెయ్యి బయటికి అంతా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి. నెయ్యి ఎప్పుడైతే మీకు బయటకి రిలీజ్ చేస్తుందో అప్పుడు దాన్ని వెంటనే మనం గ్రీస్ చేసుకో ప్లేట్లో కానీ మౌల్డ్లో కానీ వేసేసుకోవాలి. చూసారా, ఇప్పుడు నెయ్యి అంతా వదిలేస్తుంది బయటికి. ఇప్పుడు దీన్ని గ్రీస్ చేసుకున్న టిన్లోకి వేసేసుకోవాలి. సారీ అండి, టిన్లో పోసేటప్పుడు అది వీడియో పడలేదు. అంతేనండి, మంచి మైసూర్ పాకం రెడీ అయిపోయింది. ఇది కొంచెం వేడి తగ్గంగానే కట్ చేసుకోవాలండి. పూర్తిగా తగ్గాక మీకు కట్ చేయడానికి రాదు, గట్టిగా అయిపోతుంది. మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవటమే. నిజంగా అండి, FIRST TIME చేసినా కూడా నాకు పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా చాలా బాగుంది. తప్పక ట్రై చేయండి. ఇంత కష్టపడి చేసినందుకన్నా మీరు కామెంట్స్ ద్వారా మీరు దాన్ని చేసి ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి ప్లీజ్. నా videos కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అన్ని కరెక్ట్ మెజర్మెంట్స్తో చెప్తున్నాను. mysorepak ఇష్టం ఉన్న వాళ్ళు అందరూ తప్పక ట్రై చేయండి. నేనైతే ఈ మైసూర్ పాకం పట్టించిన పిండే చేశానండి, షాప్లో కొన్నది కాదు. చూసారా ఎంత నెయ్యి వచ్చిందో, దగ్గర దగ్గరగా 1 కప్పు వరకు బయటకు వచ్చేస్తుందండి. నేతి మైసూర్ పాకం రెడీ అయిపోయిందండి. నా videos కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని కొత్త videos తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching from Sweet Tooth Bakes.